ఇదేందిరా బాబు, ఒక్క ఆటో కూడా వస్తలేదు. పక్కూర్లో తిరునాళ్ళు ఉంది కాబట్టి ఆటోలన్నీ ఆడికే పోయినట్టున్నాయి. అమ్మమ్మ మరి ఇప్పుడు ఎట్లా? ఆటోలు రాకుంటే మనం తిరునాళ్ళకి పోలేము కదా. అమ్మమ్మ, నాకు తిరునాళ్ళ బొమ్మలు, రిమోట్ కారు, లడ్లు, మిఠాయిలు కొనిస్తాను చెప్పినావు కదా. అవునరా చెప్పినాను, మనం పోదాము, ఆటోలు వస్తాయిలే యావో ఒకటి. మనం నిలబడబట్టి ఇంతసేపు అయింది, ఒక్క ఆటో కూడా వస్తలేదు. ఈరోజు మనం తిరునాళ్ళకి పోతామో పోమో. ఇగో ఆడొక ఆటో వస్తుంది.
ఏమ్మా యాడుకోవాలి?
పక్క ఊర్లో తిరునాళ్ళు ఉంది కదా, తిరునాళ్ళకు పోతున్నాము, ఎక్కించుకుపోతావా?
ముగ్గురా?
ఆ ముగ్గురం.
సరే, ముగ్గురిని ఎక్కించుకొని పోతా, వంద రూపాయలు ఇస్తారా?
అదేంది నువ్వు కొత్తగా అడుగుతున్నావు? పక్కూరికి ఎక్కించుకొని పోతే మనిషికి పది రూపాయలు అంతే కదా.
ఇప్పుడు తిరునాళ్ళు ఉంది కాబట్టి రేట్లు పెంచినారు ఆటో వాళ్ళు.
సరేలే, రేట్లు పెంచితే పది రూపాయల కాడ పది రూపాయలు ఎక్కువ తీసుకోవాలి కానీ నువ్వు ఏకంగా వంద రూపాయలు అడుగుతున్నావే.
మరి మీ ముగ్గురు కోసం సపరేట్ ఆడి వరకు రావాలి కదా, అందుకు అడుగుతున్నా వంద రూపాయలు.
మాకు ఈ ఆటో వద్దులే, నువ్వు పో.
సరే, మీ ఇష్టం.
అదేందమ్మమ్మ, వచ్చిన ఒక్క ఆటోను కూడా తోలుతుంది. ఇప్పుడు మనం తిరునాళ్ళకి ఎట్లా పోవాలి? వాడు ఏకంగా వంద రూపాయలు అడుగుతున్నాడు. ఈడ ఉన్న ఊరు తిప్పి కొడితే మూడు కిలోమీటర్లు ఉంది అంతే. మనిషికి పది రూపాయలు ఇస్తే అయిపోయేదానికి వాడు వంద రూపాయలు అడుగుతున్నాడు. మరి ఎట్లా తిరునాళ్ళకి పోతలేమైనా? తోలుకొని పోతలేరు నాయన, ఏం తలకాయ తింటావు. ఆటోలన్నీ పోయినాయి, ఇప్పుడు ఎట్లా పోదాం? పక్క ఊరే కదా, నడుచుకుంటే పోదామా? ఏంది నడుచుకుంటేనా? మూడు కిలోమీటర్లు నడుచుకుంటే పోతామా? మరి ఇప్పుడు ఆటోలు ఏం రావింగా, మనం నడుచుకుంటే పోదాం మెల్లిగా. మధ్యలో ఏమన్నా ఆటోలు వస్తే ఎక్కుదాం. సర్లే అమ్మమ్మ. ఏం రా నువ్వేమంటావు?
నువ్వు ఖచ్చితంగా నాకు రిమోట్ కారు కొనిస్తావు కదా?
ఆ కొనిస్తలే.
అయితే నడుచుకుంటా పోదాంలే.
పోదాం పండి, మరి ఉన్నంత లేట్ అవుతుంది. ఏమైంది అన్న ఆగినావు? రా నడుసు. ఊరు దాటే వరకే నాకు కాళ్ళు నొస్తున్నాయి, అంత దూరం అంటే నా శాత కాదింగా. ఇంకొంచెం దూరం నడిచే మధ్యలో ఆటోలు వస్తాయిలే. ఒకవేళ మధ్యలో ఆటోలు రాకుంటే
నడుచుకుంటా పోదాంలే, ఏం కాదు కానీ.
నీకు రిమోట్ కార్ కొనిస్తా అని చెప్పింది, అందుకు నడుచుకుంటే పోదామంటున్నావు. అదే ఇంటికాడైతే పక్కన ఉన్న అంగడి కూడా పోయిరావు. ఎట్లా ఊరు దాటినాం కదా, ఇంకొంచెం దూరం నడుసు. ఆటోలు రాకపోయినా ఎవరన్నా బైకులు వస్తే ఎక్కిపోదాం. సరే. అమ్మమ్మ ఏంది? నా శాత కాదు, నేను కొద్దిసేపు కూర్చుంటా. సర్లే, ముగ్గురం కొద్దిసేపు కూర్చుందాంలే ఇన్ని.
అమ్మమ్మ, నాకు పెద్దది కొని రిమోట్ కారు.
అరే ఎన్నిసార్లు అడుగుతావురా నీ రిమోట్ కారు మీద బండవాడా? నిన్నటి నుంచి తలకాయ తింటున్నావు రిమోట్ కారు రిమోట్ కారు అని. ఎట్లా పోతున్నాం కదా, పోయే వరకు కూడా ఆగలేవా? ఇగో ఆడ బైక్ వస్తుంది, మనల్ని ఎక్కించుకొని పోమని అడుగుదాం. బాబు ఆగు బాబు కొంచెం. ఏందవ్వా రోడ్డుకు అడ్డగా నిలబడి నన్ను ఆపుతున్నారు? బాబు బాబు నీకు పుణ్యం వస్తుంది, కొంచెం మా ముగ్గురిని తిరునాళ్ళ కడ దింపు. మీ ముగ్గురు అంటే నా బండి మీద పట్టరు, నేను ఎట్లో గట్ల వస్తా గానీ ఈ పిల్లల్ని ఒక్కటి ఎక్కించుకొని పో.
పాపం చిన్నపిల్లలు కాళ్ళు వస్తున్నాయంట, నీకు పుణ్యం ఉంటుంది, కొంచెం తిరునాళ్ళ కాడ ఇట్సు, నేను వస్తాను ఎనికిలా. సర్లేవా ఎక్కించుకుంటలే, ఎనికిలు ఎక్కండి. అమ్మమ్మ నువ్వు కూడా ఏదైనా బైక్ వస్తే తొందర ఎక్కిరా, నేను ఎట్లో గట్ల వస్తా గానీ మీరు పోయి షాప్ల కానీ ఉండండి, ఆడికి పోవద్దు అక్కడిక్కడ. ఆ సరే. అమ్మయ్యా, ఈ పిల్లలు ఎట్లో గట్ల ఎక్కిపోయేది, నేను కూడా అదొక బైక్ వస్తే ఎక్కిపోతా. ఈరోజు ఛార్జ్ డబ్బులు మిగిలిపోయి నాకు. అయ్యి తిరునాళ్ళు ఎంత బాగుందో.
అవును, ఆడ రిమోట్ కార్లు కూడా బాగున్నాయి.
అమ్మమ్మ తొందరగా వస్తే బాగుంటుంది.
అమ్మమ్మ వచ్చే వరకు ఆడ రిమోట్ కార్లునే చూద్దాందా.
చెప్పండి పిల్లలు, మీకేం కావాలి?
అంకుల్, ఆడ రిమోట్ కార్ ఉంది కదా, ఎంత?
రిమోట్ కారు రేట్ ఎక్కువ పడుతుంది,
ఎంత అంకుల్?
ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఐదు వందల యాభై రూపాయలా?
మీరే వచ్చినారా? మీ వెంబడి పెద్దవాళ్ళు ఎవరు వచ్చలేరా?
మా అమ్మమ్మ ఎన్నికలు వస్తుంది.
పోయి మీ అమ్మమ్మని తొలుకొచ్చుకోండి.
రేయ్, ఆ రిమోట్ కారు ఐదు వందల యాభై రూపాయలంట, అమ్మమ్మ అస్సలు కొనియదు నీకు.
ఎందుకు కొనియదు? నిన్నటి నుంచి అడుగుతూనే ఉన్నా, కొనిస్తా అని చెప్పింది నాకు.
ఛార్జీకి వంద రూపాయలు అడుగుతూనే ఇచ్చలేదు, నీకు ఐదు వందల యాభై రూపాయలు పెట్టి రిమోట్ కారు కొనిస్తుందే? చూద్దాంలే
చూద్దాంలే, అమ్మమ్మ వస్తుంది కదా. ఇగో ఆడొస్తుంది అమ్మమ్మ. అమ్మమ్మ, మేము ఆడ బొమ్మల అంగడి కాడ బొమ్మలు చూసినాము, ఆడ రిమోట్ కారు బాగుంది, రా కొనిద్రా.
రిమోట్ కారు రేటు విని అమ్మమ్మ దిమ్మ తిరుగుతుంది. అవునా? ఏది ఆడంగడి, పోదాం పాండి.
ఇగో ఆడుంది అంగడి. అంకుల్, ఇందాక రిమోట్ కారు చూపించినారు కదా, ఆ రిమోట్ కారు ఇయ్యండి.
అదేదో రిమోట్ కార్ అంటే ఇయ్యండి, నిన్నటి నుంచి తలకాయ తింటున్నాడు మా ఓడు.
ఇస్తా కానీ రిమోట్ కారు రేట్ ఎంతనో తెలుసా?
రేట్ ఎంతైనా సరే నూట యాభై గాని ఇస్తలే.
ఏంది నూట యాభై కానీ ఇస్తావా? ఆ రిమోట్ కారు రేటు ఐదు వందల యాభై రూపాయలు.
ఏంది ఐదు వందల యాభై రూపాయలా?
అవునమ్మా, ఇందాక మీ పిల్లలు వస్తే కూడా చెప్పిన రేట్ నేను.
రేటు ఎంతైనా సరే రిమోట్ కారు కొనిస్తా అని చెప్పింది మా అమ్మమ్మ. మీరు ఇయ్యండి రిమోట్ కారు.
అరే బాడకవు, ఐదు వందల యాభై రూపాయలు పెట్టి రిమోట్ కారు కొనుక్కుంటావా నువ్వు?
ఏందమ్మమ్మ అట్లా అంటున్నావు? నువ్వు చెప్పినావు కదా నాకు రిమోట్ కారు కొనిస్తా అని.
అవునరా చెప్పినాను, ఏడ వంద రూపాయలు పడుతుందో ఏడ నూట యాభై రూపాయలు పడుతుందో అనుకున్నాను, నాకేం తెలుసు ఐదు వందల యాభై రూపాయలు పడేది.
అంటే ఇప్పుడు నాకు రిమోట్ కారు కొనియవా?
ఐదు వందల యాభై రూపాయలు అంటే నా శాత కాదు, యా కొనియను. వేరే బొమ్మలు కొనుక్కో, ఏమన్నా కొనిస్తా.
లేదు, నాకు రిమోట్ కారే కావాలి, వేరే బొమ్మలు వద్దు నాకు. నువ్వు ఈరోజు నాకు రిమోట్ కారు కొనియకుంటే నేను ఇంటికి కూడా రాను, ఈయనే ఉంటా.
ఏమి చెప్తుంటే అర్థమైతే లేదా నీకు? వేరే బొమ్మలు కొనుక్కో, ఏమన్నా కొనిస్తా.
నాకు ఆ బొమ్మలు వద్దు, నాకు రిమోట్ కారే కావాలి.
ఈ పిల్లల్ని వాడయ్యా, ఈ పిల్లల్ని తిరునాళ్ళ తొలకొస్తే ఇదే బాధనే. ఓ సావుకారి, ఆ రిమోట్ కారు రేటు చూసి చెప్పు. నా మనవనికి అదే కావాలంట, యా బొమ్మలు వద్దంట.
దాని రేటు తగ్గించేది ఏమి ఉండదమ్మా, ఐదు వందల యాభై పడుతుంది అది.
రేటు చూసి చెప్పు సావుకారి, మా పిల్లగాడు ఏడుస్తున్నాడు.
సర్లేమ్మా, యాభై రూపాయలు తగ్గిస్తే ఐదు వందలు ఇయ్యి.
ఐదు వందలు కూడా లేవు, రెండు వందలు ఇస్తాయి.
ఏంది రెండు వందల? ఉత్త రిమోట్ వస్తుంది, కారు రాదు. ఇయ్యాలనా?
ఏంది సౌకారి అట్లా అంటావు? నీ మాట వద్దు నా మాట వద్దు, రెండు వందల యాభై రూపాయలు ఇస్తా ఇయ్యింగా.
యా రాదమ్మా, కావాలంటే వేరే బొమ్మలు ఏమైనా తీసుకో ఇస్తా.
వేరే బొమ్మలు యావద్దంట వానికి, వాడు ఏడుస్తున్నాడు సౌకారి, వాని ముఖం చూసండి ఇయ్యింగా.
సరేలేమ్మా, లాస్ట్కి మూడు వందలకి ఇస్తా.
మూడు వందలు అంటే కూడా ఎక్కువనే, రెండు వందల యాభై సరిపోతుందిలే.
ఐదు వందలకి ఒక్క రూపాయి తక్కువైనా కానీ ఇయ్యను నేను. కాకపోతే మీ పిల్లగాడు ఏడుస్తున్నాడు కాబట్టి ఇస్తున్నా. మూడు వందలకి ఒక్క రూపాయి కూడా తగ్గియను, మీ ఇష్టం ఇంకా.
ఇంకేం చేస్తావు, తప్పదు కదా ఇయ్యి.
ఇగో బాబు తీసుకో.
అయ్యి రిమోట్ కారు చూడు, అమ్మమ్మ కొనియదని చెప్పినావు, ఇప్పుడు చూడు కొనిచ్చింది.
అమ్మమ్మ నాకు ఒక టెడ్డి బేర్ కొని. ఇప్పుడు నీకు కూడా కావాలనా బొమ్మలు? మరి వానికి కొనిచ్చినావు కదా, నాకు కొనియవా? వాని కారే మూడు వందలు పడింది, ఇప్పుడు నీకు కూడా బొమ్మలంటే డబ్బులు సరిపోవు. ఆ లేదు, నాకు కూడా కొని, వానికి కొనిచ్చినావు నాకు కొనియవా? మీ దుంపలు తెగ ఇంకోసారి ఆడికి తొలకపోను బుద్ధుంటే. కొనుక్కోపో, ఏం కావాలనో. ఈ షాప్లో కాదు, పక్క షాప్లో బాగున్నాయి బొమ్మలు, ఆడికి పోదాందా. ఆ పోదాందా.
ఓమ్మో, నాకు డబ్బులు ఇలే నువ్వు.
అవును కదా, మర్చిపోయినా ధ్యాస లేదు, ఏమనుకోవద్దనా.
అట్ట మర్చిపోయి పోతే ఎట్లమ్మా? తే అయ్యి. చెప్పండమ్మా, ఏం కావాలి?
ఏ ఏమో కావాలంటే కదా చెప్పు. అంకుల్ నాకు ఒక టెడ్డి బేర్ కావాలి.
ఎంతది కావాలి? యాభై, వంద, రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, ఏడు వందలు, ఎంతది కావాలంటే అంతది ఉంది.
నాకు మూడు వందలు దియ్యి. ఏ ఏంది మూడు వందలు కావాలనా? మరి తమ్మునికి మూడు వందలు కొనిచ్చినావు కదా, నాకు కూడా మూడు వందలు కావాలి. ఏమి అక్క తమ్ముడు బాగా తమాషా చేస్తున్నారు ఏమో కదా పాపమని తిన్నాకు దొరుకొని వస్తే అమ్మో నెత్తికెక్కి ఆట ఆడతారు ఆట అన్న. యాదో డబ్బులు లేవు ఉన్నంతలో కొనుక్కో అంటే లేనంట, మూడు వందలది కావాలంట, మూడు వందలది. సరేలే, నీతెందుకు తలకాయ నొప్పి, ఎంతదో కొంతది కొనియ్యి. అన్న యాభై రూపాయలది ఉందని చెప్పినావు కదా, అది ఇయ్యి. వానికి మూడు వందలు పెట్టి రిమోట్ కారు కొనిచ్చి నాకు ఉత్త యాభై రూపాయలది కొనిస్తుంది. కనీసం వంద రూపాయలదన్నా కొనియచ్చు కదా.
ఇగో యాభై రూపాయలది టెడ్డి బేరు. ఇంతేనా, ఇంకేమైనా బొమ్మలు కావాలనా?
ఇంకేం వద్దులేనా, ఇగో తీసుకో డబ్బులు. పా పోదాం పండింగ. ఓ పాప గాజులు కొనుక్కో కొనిస్తా. అయ్యి గాజులా? ఉత్త టెడ్డి బేర్ ఒకటే కొనిస్తుందేమో అనుకున్నాను, గాజులు కూడా కొనిస్తుందిలే నాకు. అక్క నాకు గోట్లు చూపియండి. గోట్ల అమ్మ ఎంతలో కావాలి చెప్పు. చూపియండి, వంద రూపాయలవో నూట యాభై రూపాయలవో. ఇగో ఆ మూలకి మెరూన్ కలర్ గోట్లు ఉన్నాయి కదా, అవి ఇయ్యండి. ఇవేనా పాప? అవే. ఈ గోట్లు నూట ఇరవై రూపాయలు. సర్లే అమ్మా ఇయ్యి.
ఇంకా పొద్దు ముక్తుంది, స్వీట్ల షాపు పోయి లడ్లు మిఠాయిలు తీసుకొని పోదాం.
అయ్యి లడ్లు.
అమ్మమ్మ నాకు జిలేబీ కావాలమ్మమ్మ. సర్లే కొనిస్తా, పోదాం పండి.
చెప్పండి అమ్మా, ఏం కావాలి?
పావు కేజీ జిలేబీ, పావు కేజీ లడ్డు, మిక్చర, బొరుగులు ఇవ్వండి.
నూట యాభై అవుతుందమ్మా.
అట్లనే పావు కేజీ మైసూర్ పాకు కూడా ఇవ్వండి.
ఇగోమ్మ, రెండు వందలు అయింది.
అన్నీ ఒక కవర్లు వేసి ఇవ్వండి.
ఇగోమ్మ.
ఇగో పట్టు డబ్బులు. ఇంకా పోదాం పండి ఇంటికి. అమ్మమ్మ ఇప్పుడు పోయేటప్పుడు ఆటోలు ఉంటాయా? ఆటోలు వచ్చేటప్పుడు ఉండవు కానీ పోయేటప్పుడు దండిగా ఉంటాయి. పోదాం పండి.
అమ్మమ్మ నాకు ఇంకొక బొమ్మ కొనిస్తావా?
పండ్లు రాలగొడతా బాడుకావు నాట. పనట్టు పోదాం. హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.